జనవరి ఫస్ట్ అనేవి ఉన్నాయి కదండి, దానికోసం నేను ఒక జస్ట్ లైవ్ చేస్తున్నాను. రాధిక పెట్టు పెట్టు అని కస్టమర్లు అడుగుతున్నారు. సరే, జస్ట్ ఫాలోయింగ్ కోసం కైనా జస్ట్ లైక్ సబ్స్క్రైబర్ కావాలి. కొంచెం నా వీడియో స్టేటస్లో పెట్టినప్పుడు కొంచెం మీ స్టేటస్లో ఫాలో అవ్వండి. లేదు అన లే స్టేటస్లో పెడితే జ నెక్స్ట్ ఇంకొకరు కూడా మనకు తెలియని వాళ్ళు కొనుక్కుంటారు కదండి. బై హ్యాండ్ స్టాక్తో కూడుకున్నాయండి. జస్ట్ ఇదే కాదు, వర్క్స్, స్టిచ్చింగ్స్ అన్నీ ఉంటాయండి నా దగ్గర. Radhika collection అండి. జస్ట్ ఏంటంటే Christmas, happy new year సందర్భంగా నేను ఒక స్కీమ్ పెడుతున్నానండి.
ఫస్ట్ నలభై first
Just
hundred rupees
one పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అండి.
one ఫిఫ్టీ మెంబర్స్ వచ్చినాక తీస్తాం.
వన్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి, ఇలా first first gift and second gift. First gift sari అనేది ఫస్ట్ మీకు ఓపెన్ చేస్తానండి. క్రిస్మస్ సందర్భంగా పట్టు శారీనే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మొన్న పెట్టినప్పుడు రాధిక నాకు చెప్పలే చెప్పలే అని జనాలు మళ్ళీ ఎప్పుడు పెడుతున్నావు అని అడుగుతున్నారని వాళ్ళ కోసం వాళ్ళని డిసప్పాయింట్ చేయడం కో డిసప్పాయింట్ చేయొద్దు అని చెప్పి జస్ట్ నేను ఈ స్కీమ్ అనేది పెడుతున్నాను. జస్ట్ హండ్రెడ్ రూపీస్ ఏనండి. హండ్రెడ్ రూపీస్కి ఇంత లావెండర్ కలరు, ఇప్పుడు లేటెస్ట్ కలరు ఇది పట్టు చీర అండి. మీకు పట్టు చీర అనేది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే పట్టు శారీ అనేది మొత్తం చూడండి. బార్డర్ మెరూన్ కలర్ బార్డర్ అండి. ఇది పళ్ళు. బ్లౌజ్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. మెరూన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ బూటా వచ్చేసి ఆల్ ఓవర్ మొత్తం వచ్చేస్తుంది. మనకు అక్కడక్కడ బంచెస్ వస్తాయండి. ఇది కూడా బాగుంది. ఎన్ని ఒక త్రీ పీసెస్ దాకున్నాయండి. కానీ ఇది నేను లక్కీ డిప్లో పెడుతున్నా. ఒకవేళ మీకు నచ్చినట్టయితే లక్కీ డిప్ ద్వారా మీకు నచ్చినట్టయితే కొనుక్కోండి. ఇంకా కావాలన్నా కూడా మీరు నాకు ఫోన్ చేయండి, నేను కాస్ట్ అనేది చెప్తాను. పట్టు చీర లైట్ వెయిట్ అండి, బరువు కూడా లేదు. లావెండర్ అనేది మీకు చెప్పనవసరం లేదు. లావెండర్ అనేది కూడా మీకు చెప్పనవసరం లేదండి. ఎందుకంటే మీకు దాకా సింపుల్ శారీ పెట్టాను, పట్టు శారీనే పెడదాము. జనవరి ఫస్ట్ కొత్త న్యూ ఇయర్ కోసం, న్యూ ఇయర్ కొత్త సంవత్సరం వస్తుందండి, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి welcome చెప్తున్నాం కాబట్టి నేను జనవరి ఫస్ట్ లోపల మీరు ఎంత తొందరగా కస్టమర్లు మనకు వేస్ నెంబర్స్ వేసి హండ్రెడ్ రూపీస్ కనుక వేసేసింది అనుకో, వాళ్ళ నేమ్స్ నోటెడ్ చేసుకుంటాను. లైవ్లో కూడా మళ్ళీ ఎవరికి వస్తుందా అనేది కూడా నేను డ్రా తీస్తానండి. ఈ డ్రాలో అండ్ జనవరి ఫస్ట్ లోపలనే ఇస్తాను. జనవరి ఫస్ట్కే కుట్టుకుంటారు బ్లౌజ్, జనవరి ఫస్ట్ నాడైనా తీసేస్తాను. ఓన్లీ జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం నాడైనా నేను లైవ్ చేస్తాను. అందులో మీరు సంక్రాంతి ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి కదండి, సంక్రాంతి కట్టుకుంటారా దేనికనేది తెలియదు, కానీ డ్రా తీస్తాను. ఇది ఇది ఫస్ట్ ప్రైజ్. నెక్స్ట్ ఈ ఇయర్ రింగ్స్ అండి, సీజెడ్స్ సిల్వర్ బూటాలో మనకు పికాక్ డిజైన్ చూడండి, పికాక్ డిజైన్ చాలా బాగుందండి. అవి కూడా స్టోన్ ఐటము.
ఇది సెకండ్ ప్రైజ్.
స్టోన్ ఐటమ్, పికాక్స్, మా కింద కూడా మనకు వైన్ కలర్ అనేది. సెకండ్ ప్రైజ్ తీసానండి. సెకండ్ ప్రైజ్ కావాలన్న వాళ్ళు మాత్రం మీకు సెండ్ చేస్తాను. ఈ శారీ మాత్రం మిస్ కాకండి. లైట్ వెయిట్, మీకు శారీ కూడా బరువు ఉండదండి. ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి. అలా లైవ్ చేస్తున్నాను. ఈ లైవ్ అనేది మీ స్టేటస్లో పెట్టండి, ఓకేనా? ప్రైజ్ అనేది ఆల్మోస్ట్ మీ గిఫ్ట్ అనేది వస్తుంది. ఫస్ట్ ప్రైజ్ ఇదండి, సెకండ్ ప్రైజ్ ఇది.
ఒక పర్సన్కి వంద అని చెప్పు.
వన్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ పే చేయండి. పే చేసి స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టండి. వాళ్ళు ఆ పేర్లు నేమ్స్ లోడ్ చేసుకుంటాను. జస్ట్ ఈ మధ్యలో త్రీ డేస్లో బుకింగ్ అయితే మాత్రం తీసేస్తా.
థర్డ్ ప్రైజ్ ఇస్తా.
జనవరి ఫస్ట్ దాకా నేమి ఆపను. ఒకవేళ జనవరి ఫస్ట్ తీద్దాము అని అనుకుంటున్నా, ఎలా అనేది కాదు. ఫస్ట్ మీరైతే నాకు హండ్రెడ్ పే చేయండి. ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ పెట్టాను. ఓకేనా friends? Bye bye bye.
Subscribe.
Like, share, subscribe. Like కొద్దిగా చేయండి.